మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ఉదయకాలమందే మీకు అందించడానికి మొదట కృప చూపిస్తున్న ఆ సృష్టికర్త అయిన దేవునికి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలైన మీకును నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నిజంగా ఈ సోషల్ మీడియా రంగంలో అనేకులకు దేవుని వాక్యం అందాలి అంటే, ఈ వాక్యం అనేకులకు చేరువ అవ్వాలి అంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అనే ఈ పద్ధతిలో ఒకటే అనేకులకు వాక్యానికి అందించడానికి దోహదపడుతుంది. మీరు కూడా మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే చేసి దైవ ఆశీర్వాదములు పొందండి. రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని, దేవుడు మనతో ఏం మాట్లాడనై ఉన్నారో మనం గ్రహించుకుందాం. ప్రభు పాదముల దగ్గర నేర్చుకుందాం. లూకా సువార్త 11వ అధ్యాయము 52వ వచనంలో ఉన్న వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 11:52. అయ్యో ధర్మశాస్త్రోపదేశకులారా, మీరు జ్ఞానమును తాళపు చెవిని ఎత్తుకొని పోతిరి, మీరును లోపల ప్రవేశింపరు, ప్రవేశించు వారిని అడ్డగింతురని చెప్పెను. చదవబడిన వాక్యమును మనము పరిశీలించిన వారమైతే, లూకా భక్తుడు ఈ యొక్క ధర్మశాస్త్రోపదేశకుల గురించి బాధ అనేది పడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ మనం చూసిన వారమైతే ఈ భక్తుడు పడుతున్న బాధకు కారణం ఏంటి అంటే, ఇక్కడ ఒక దొంగతనం జరిగింది. ఇక్కడ జరిగిన దొంగతనం డబ్బుదో, ఆస్తిదో, వజ్ర వైడూర్యాలో, వస్తువులో లేదా ధనము వంటివి కాదు, కానీ ఒక మానవ జీవితానికి అవసరమైనది ఆ పరమదేవుని గురించిన మార్గము, సత్యము, జీవము అయ్యున్న ఆ దేవుని వాక్యమనే జ్ఞానమును గురించిన సంగతులు అనే విషయాన్ని మనం గుర్తించగలగాలి. చాలామంది దానివల్ల మాకేంటంటే ఉపయోగం, డబ్బు అయితే, ఆస్తి అయితే, అంతస్తు అయితే, వజ్ర వైడూర్యాలు అయితే, ధన సంపద అయితే, రాజ్యమైతే, పదవి అయితే మాకు బాధపడాలి కానీ అనుకుంటారు. ఈరోజు మీకు ఇప్పుడు తెలియదు ఆ బాధ.
రేపు అంత్యకాలము అనేది ఒకటి వచ్చినప్పుడు, దేవుని వాక్యము మీద మీకు అవగాహన లేనప్పుడు, అనేకులు దేవుని పేరట వచ్చి మిమ్మల్ని మోసగించినప్పుడు, దేవుడు నిన్ను తన రహస్య రాకడ బహిరంగ రాకడలో విడిచిపెట్టినప్పుడు, తీర్పులో నువ్వు నిలబడినప్పుడు, నీవు నాకు అక్కరలేదు అని నీ మీద ఉమ్ము వేసినప్పుడు, అయ్యో అని రొమ్ము కొట్టుకున్నప్పుడు అర్థమవుతుంది జరిగిన సంఘటన ఏంటో అని. ఈరోజు మనం గుర్తించవలసింది, ప్రార్థించవలసింది, కోరుకుని శ్రద్ధ పెట్టవలసిన ఒక శ్రేష్టమైన విషయం ఏంటి అంటే, ఈ ధర్మశాస్త్ర ఉపదేశకులంట జ్ఞానమును అను తాళపు చెవిని ఎత్తుకుని పోతిరి అని. ఎందుకు బాధపడాలి, ఎందుకు ప్రార్థించాలి, ఎందుకు కనిపెట్టాలి అంటే జ్ఞానము. దేవుడే జ్ఞానవంతుడు. బైబుల్ పరలోక జ్ఞానం. ఈరోజు ధర్మశాస్త్రోపదేశకులు అంటే ధర్మాన్ని గురించి బోధించవలసిన వారు, వాక్యమును బోధించవలసిన వారు, వారు చేసే దొంగతనం ఏంటో తెలుసా? వాక్యమును వాక్యముగా ఉన్నట్లుగా చెప్పకపోవడమే. ఈరోజు చాలామంది దైవ సేవకులుగా పిలువబడుతున్న వారు, దైవ జనులుగా పిలువబడుతున్నారు, దైవ రాండ్రులుగా పిలువబడుతున్న వారు చేస్తున్న ఒకే ఒక దొంగతనం, దేవుని బైబిల్ గ్రంథము యొక్క పరజ్ఞానము, దేవుని దగ్గర నుంచి అందుకుంటున్న జ్ఞానాన్ని సంఘానికి చెప్పలేకపోవడం. దానికి గల ఒకే ఒక కారణం ఏంటి చెప్తా. ఒకవేళ వాక్యము ద్వారా చెప్పబడుతున్న జ్ఞానము ఖండించినప్పుడు, దైవజనులు ఉన్నది ఉన్నట్లుగా బోధిస్తున్నప్పుడు సంఘము నొచ్చుకునుట విధానమును బట్టి ఈరోజు చాలామంది హృదయము నొచ్చుకుని, ఈ సేవకుడు మాకొద్దు, ఈ బోధ మాకొద్దు, ఇట్టి అనుభవాలు మాకొద్దు అని దైవజనులను నిర్లక్ష్య పెట్టుట బట్టి దేవుని వాక్యము దొంగలించబడుతుంది. అందుకని దైవజనుడు మాకెందుకు వచ్చిన బాధ ఇది, మాకెందుకు వచ్చిన తిప్పలిది. కొంతమంది రోషముగా, కొంతమంది గత్యంతరము లేక దేవుని వాక్యమును ఉన్నది ఉన్నట్లుగా బోధింప. దానికి కారణం విశ్వాసులే, దానికి కారణం పరిస్థితులే. ఒక దైవజనుడు ఉన్నది ఉన్నట్లుగా బోధింపనివ్వండి, అది మీ హృదయానికి ఎంతో ఆశీర్వాదం. దేహములో ఏదైనా చెడిపోయినప్పుడు, కుళ్ళినప్పుడు, పాడైపోయినప్పుడు తీసివేయాలి. అలా తీసివేయకపోతే, అవకాశం డాక్టర్కి ఇవ్వకపోతే పోయి నష్టం ఎవరికి? ఈరోజు వరకు నీకు అర్థం కావట్లేదు. ధర్మశాస్త్ర ఉపదేశకులు దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్లుగా చెప్పలేకపోవడానికి గల కారణం ఏంటంటే, సంఘము నొచ్చుకుంటుంది, బాధపడుతుంది, సంఘములకు అవి అయిష్టముగా మారిపోయినాయి కనుక ఆ దేవుని వాక్యమనే జ్ఞానము. ఎన్నోసార్లు దేవుడు యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనములో, నన్ను అడగండి, మీలో ఎవరికైనా జ్ఞానం ఉంటే నేను చెప్తాను అంటున్నాడు, లేదా సేవకుల చేత చెప్పేస్తాను అంటున్నారు. కానీ అడిగేవారు లేరు, చెప్పించుకునేవారు లేరు.
మరి ఈరోజు ఆ జ్ఞానము సర్వ సంపద ఆయన యందు గుప్తమై ఉన్నదని అపోస్తులైన పౌలు పత్రికల్లో కూడా రాసినట్లుగా మనం చూస్తాం. మరి ఈరోజు ఆ పరలోక జ్ఞానాన్ని గురించి మనం ఏం చేయాలి? దానికి యోహాను భక్తులు ఒక చక్కటి మార్గాన్ని మూడే మూడు మాటల్లో చాలా స్పష్టంగా వివరించాడు. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనం, సమయము సమీపించుచున్నది గనక ఈ ప్రవచన వాక్యము చదువువాడు. జ్ఞానం ఎత్తుకొని పోకుండా ఉండాలి అన్నా, జ్ఞానము నీ జీవితంలో సంపాదించుకోవాలన్నా చేయవలసిన మూడు పనులు. ఒకటి, చదువువాడును వాటిని విని, దైవజనుల నోట ప్రకటించబడుతున్న దేవుని మాటలు విని అందులో రాయబడిన సంగతులను గైకొనువారును, నేర్చుకునేవారును, అవలంబించువారును, పాటించువారును జ్ఞానం ఎక్కడికి పోదు. ఈరోజు సూటిగా మాట చెప్పండి, దేవుని వాక్యాన్ని చదవాలని, వినాలని, నేర్చుకోవాలని ఈరోజు ఎంతమంది ఉన్నారు? ఎంతోమంది దైవజనులు మా దగ్గర ఉన్న జ్ఞానం నేర్చుకుంటారా బాబు, నా మట్టుకు నా సంఘంలో నేను చెప్తాను, జ్ఞానాన్ని నేర్చుకోండి, బైబిల్ నేర్చుకోండి. ఈరోజు మీకు అర్థమయ్యే ఒక చిన్న మాట ఏంటి తెలుసా? నేను ఎందుకు యూట్యూబ్ పెట్టాను అంటే దేవుడు నాకు ఇచ్చిన ఆ మిడిమిడి జ్ఞానమే. నేను పెద్ద జ్ఞానవంతున్నో, పెద్ద బైబిల్ తెలిసిన పండితున్నో నేను చెప్పట్లేదు. నాకు తెలిసినది నాతో ఆగిపోకూడదు, నేను దాన్ని దొంగలించకూడదు, వాక్యాన్ని దొంగిలించి ఆ జ్ఞానాన్ని దొంగిలించకూడదు. ఈరోజు కొంతమంది కొన్ని పనులు చెప్పరు, కానీ ఈరోజు నాకు తెలిసింది నేను చెప్పాలి. నేను ఎరిగింది నా బిడ్డలకు తెలియాలి, నా తరం వారికి తెలియాలి. వారు జ్ఞానము లేని వారిగా ఆగిపోకూడదు, దొంగిలించబడకూడదు. జ్ఞానము అందించబడాలి, పంచిపెట్టబడాలి, బిడ్డల బిడ్డలకు వృద్ధి చేయాలి ప్రతి విషయాన్ని, ప్రతి అనుభవాన్ని. అందుకని నేను చాలాసార్లు నన్ను అడగండి, మీరు తెలుసుకోండి అన్న అనుభవాలు కూడా పెట్టడం జరిగింది. ఈరోజు అడిగేవారు లేరు. ఎక్కడో దేవుని కృపచేత అత్తో కొడతో అక్కడో ఎక్కడో ఒకటో పరకో ఒకరిద్దరు అడుగుతున్నారు తప్ప దేవుని గురించిన మర్మాలు, విషయాలు, ఆత్మీయ లక్షణాలు, గుణాలు, అసలు వాక్యం యొక్క భావం నేర్చుకోవాలి. దేవుడు వాక్యాన్ని నేర్చుకోమల్లా. వాక్యం చదివేసి నాకు వాక్యం వచ్చి చెప్పేవారు చాలామంది ఉన్నారు. కానీ వాక్య భావము ఒక దైవజనుడికి దేవుడు బోధిస్తాడు. సన్నిధి గదిలో కూర్చున్న వాడికి, ప్రభు చేత పిలువబడిన వారికి, ఎవరైతే దేవుని సన్నిధిలో ప్రభువా నీ జ్ఞానం నేను నేర్చుకోవాలని కూర్చుంటారు. ఈరోజు ఎన్నో ఇన్స్టిట్యూట్లు వచ్చింది, కాలేజెస్ వచ్చింది, నేర్చుకోవట్లేదు ఎవ్వరు. ఒకప్పుడు నేర్పేవారు లేక మోకాల విద్య, దైవజనుల ముంగుమూరి దేవదాసయ్య గారు కానీ, ఏసన్న కానీ, పరమ భక్తులు భక్త సింగయ్య గారు కానీ దేవుని మోకాళ్ళు వేసుకొని నేర్చుకునేవారు. ఈరోజు ఎంతోమంది భక్తులు వచ్చి కాలేజీలు పెట్టి నేర్చుకోండి అయ్యా అంటున్నా సరే నేర్చుకునేవారు. ఒక చక్కటి మాట మలాకీ గ్రంథంలో రాయబడింది. ఆ మాట చూడండి, మలాకీ గ్రంథము 2వ అధ్యాయము మలాకీ గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనం చదువుతున్నాను. యాజకులు సైన్యములకు అధిపతియగు యెహోవా దూతలు గనుక జనులు వారి నోట ధర్మశాస్త్ర విధులను నేర్చుకుందురు, వారు జ్ఞానమును బట్టి బోధింపవలెను. అయితే మీరు మార్గము తప్పితిరి, ధర్మశాస్త్ర విషయములో మీరు అనేకులను అభ్యంతరపరిచి లేవీయులతో చేయబడిన నిబంధనను నిరర్ధకము చేసి ఉన్నారు. నా మార్గములను అనుసరింపక ధర్మశాస్త్రమును బట్టి విమర్శించుటలో మీరు పక్షపాతులు గనుక జనులందరి దృష్టికి మిమ్మల్ని తృణీకరింపదగిన వారిగాను నీచులుగాను చేసి ఉన్నాను అని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. మీరు నేర్చుకోకపోవడం బట్టి ఈరోజు మన పరిస్థితి ఏంటో ఇక్కడ అర్థమవుతుంది. లోక జ్ఞానం లోకం నేర్పుతుంది, కానీ పైనుండి జ్ఞానము అది ఎంత కృప కలిగిన జ్ఞానమో, ఎంత వివేకము కలిగిన జ్ఞానమో ఈరోజు నీకు అర్థం కాక వాక్యాలను నేర్చుకోక దేవునికి దూరమైపోతున్నావు అనే విషయాన్ని నువ్వు గ్రహించగలుగుతావా? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజైనా దైవ సేవకులను ప్రకటింపనివ్వండి. వారి దగ్గర ఉన్న ఆ జ్ఞానాన్ని సంపాదించుకోండి. పైనున్న జ్ఞానము నిర్మలమైనది, సులువుగా లోబడేదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. కనుక ఆ జ్ఞానమును నేర్చుకునే వారముగా మనం ఉండునట్లు చూద్దాం ఆ మాటలు ఒకసారి. మా యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15 నుంచి 18 వచనాలు చదువుకొని దేవుని వాక్యపు యొక్క లోకపు యొక్క జ్ఞానం ఎలాంటిదో, దెయ్యపు జ్ఞానం ఎలాంటిదో, దేవుని పైనుండి వచ్చే జ్ఞానం ఎలాంటిదో తెలుసుకొని దైవజనుల చేత చెప్పించుకొని చదువుకొని నేర్చుకొని వాటిని అవలంబించబడే కృప, ధన్యత, దీవెన, ఆశీర్వాదం మీ అందరికీ కావాలని, ఈరోజు జ్ఞానము దైవజనుల చేత దొంగలించబడకూడదని, దైవజనులు సువార్తను ప్రకటించి ఉన్నది ఉన్నట్లుగా బోధించి సంఘాన్ని క్షేమాభివృద్ధికి నడిపించాలని, పరలోకానికి చేర్చాలని, దేవుని ముందు నిలబెట్టాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తాను. అందుకేగా యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరిలో ప్రాణం పెట్టి ఈ లోకమును యజ్ఞ బలి పశువుగా యజ్ఞమైనది. అట్టి దేవునికి ప్రభువా, నేను సర్వ జ్ఞానము కలిగిన వాడిని. అలనాడు సౌలు ధర్మశాస్త్రములో పాండిత్యం కలిగిన వాడినట్లుగా మనం పాండిత్యం అక్కల్లా, కనీసం దేవుడు మనకిచ్చిన బైబిల్ని ఆయన మనతో ఏం చెప్పాలనుకుంటున్నాడు ముందు మనకు అర్థమైతే చాలు. అట్టి ధన్యత క్రీస్తు ప్రేమ మనందరికీ అర్థమవులాగున దేవుడు మనకు కృప అనుగ్రహించును గాక. ప్రార్థన. పరలోకపు తండ్రి, నీకే వందనాలు. మీ మనస్సు ఏంటో, మీ ఆలోచన ఏంటో, మీ యొక్క ప్రణాళిక ఏంటో మేము గుర్తిరుగులాగున ధర్మశాస్త్ర ఉపదేశకులు ఎత్తుకుని పోతున్న జ్ఞానాన్ని నిన్ను సంపాదించుకొని నేర్చుకుని నీ రాజ్యమునికి ప్రవేశించే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఈ దినమంతా దేవుని తన కృపలో భద్రపరిచి బలపరిచి తన జ్ఞానాన్ని అందించునుగాక. ఆమేన్. మరణాత.